కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుంచి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పిస్తూ ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లుగా నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
స్టేట్ రజక కార్పొరేషన్ చైర్పర్సన్. ఇప్పుడు మన సబ్ కలెక్టర్ గారు ఏదైతే చెప్పారో, ఈ శుభ్రత గురించి, స్వచ్ఛ భారత్ గురించి చెప్పారో, దీనికి ఒక చిన్న ఈ స్వచ్ఛ భారత్ చేయడం వల్ల మనమే ఆరోగ్యంగా ఉండడమే కాదు, మనమే హైజీనిక్ కాదు, మన వీధి కాకుండా మన ఆదోనికి ఒక మంచి పేరు తెచ్చుకునడానికి ఈ అవకాశము మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వము ఈ రోజు స్వచ్ఛ భారత్ ప్రతి నెల మూడవ శనివారం రోజు పెట్టిందంటే దానికి ఒక కాన్సెప్ట్ ఉంది. ఏంటంటే మన ఏదైతే బెస్ట్ మున్సిపాలిటీ, చెత్త రహితంగా ఉండే మున్సిపాలిటీ లేదా చెత్త రహితంగా ఉండే పంచాయతీని సెలెక్ట్ చేసి వాటికి కావాల్సిన ఫండింగ్ మనకు ఆంధ్రప్రదేశ్ నుండి లేదా సెంట్రల్ ఫండ్ నుండి మనకు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఒక్క స్వచ్ఛ భారత్ మనం మెయింటైన్ చేస్తే మనకే కాదు మన ఊరికి కూడా లాభం పొంది ఫండింగ్ మనం స్టేట్ నుండి సెంట్రల్ నుండి ఫండింగ్ తెచ్చుకొని ఆదోని అభివృద్ధికి కృషి చేసిన వాళ్ళలో మనం ముందు వరుసలో ఉంటాము. అదే పనిగా మనం ఏదైతే బెస్ట్ మున్సిపాలిటీ మనకు అవార్డు ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ అనౌన్స్ చేసిన తర్వాత ఇక్కడ టూరిజం పెరుగుతుంది. ఎందుకంటే మనకు ఆదోనికి సంబంధించిన హిస్టారికల్ ప్లేసెస్ ఎక్కువగా ఉన్నాయి. సో ఆ టూరిజం డెవలప్ అవుతే ఇన్కమ్ డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా మనకు ఇక్కడ ఉన్న ఉపాధి కలుగుతుంది మన ఆదోని ప్రజలకు. సో ఒక్క స్వచ్ఛ భారత్ నుండి ఇన్ని విధాలుగా మనకు ఆదాయం కలుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి తమ బాధ్యతగా స్వచ్ఛ భారత్ స్వీకరించాలని, స్వీకరిస్తారని ఇందాక ఏదైతే ప్రమాణం చేశామో దానికి కట్టుబడి ఉండాలి, ఉంటాము అనేసి తెలియజేస్తున్నాను. జై హింద్.
కొంచెం ఏంటి అక్క అక్క నువ్వు లేపేక అక్క నువ్వేక
అక్కడ పోండమ్మా, ఇద్దరు పోండమ్మా.
అది ఇంకోటి
ఇదేనా అరమా? అరమణ
సార్ కొంచెం సైడ్ ఇవ్వండి సార్. బాబా సార్
బాబురావు, ఎవరు ఇతను? ఈ ఫ్లాట్ లో ఈయన డబ్బులు పెట్టి కొనింటాడు కదా, అతను ఫ్లాట్ ముందర అతను క్లీన్ చేసుకోవాలని తెలీదా? ఫైన్ వేయండి అతనికి. పబ్లిక్ ప్లేస్ లో, పార్క్ ప్లేస్ లో మనం చెయ్యాలి, అంతేకాని ఇది ప్రైవేట్ ప్లేస్. ఫ్లాట్ అతను ఎవరు ఉన్నారు?
లేకపోవడం వల్ల చెత్త డంప్ చేస్తున్నారు.
మురళన్న రా. ఎంపీడీఓ గారు, ఎంపీడీఓ గారు,
చాలా సార్లు
ఒక్క నిమిషం.
ఏ
ఎంపీడీఓ గారు
ఇక్కడ ఇక్కడ ఉన్నారు.
పత్రికాముఖంగా ఒక విషయం తెలియజేస్తున్నా. ఏదైతే చెత్త మున్సిపాలిటీ వాళ్ళు కానీ పంచాయతీ వాళ్ళు కానీ వేసిన తర్వాత చెత్త వీధులలో అంటుకట్టకూడదు, చట్టరీత్యా నేరము. ఇది దయచేసి ప్రతి ఇంటికి మీరు తెలియజేయండి. ఆకు పడిన చోట వాళ్ళ ఇళ్ళ ముందు వాళ్ళు కాల్చుకుంటున్నారు, ఇది చట్టరీత్యా నేరము. కాబట్టి ఎప్పటికైనా ఇది డస్ట్బిన్ లో మాత్రమే ఎత్తి పారేయాలి. ఇస్తారు, కానీ కాల్చకూడదు. అదే చెప్తున్నాను. ఒకవేళ హౌసింగ్ బోర్డు వాళ్ళు ఎవరైనా పెట్టినా అది కేసు అవుతుంది. ఇది సుప్రీంకోర్టు ఇచ్చింది, మనం కాదు.